హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న coin nineteen eighty four star coin అండి, అంటే హైదరాబాద్ మింట్. దీనిలో మనకి స్టార్ గుర్తు చాలా క్లారిటీ కనిపిస్తుంది. ఈ స్టార్ గుర్తుంటే ఏంటంటే ఇది హైదరాబాద్ మింట్ కాయిన్ అండి. మనకి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో హైదరాబాద్ మింట్ అంటే స్టార్ గుర్తున్న కాయిన్ విలువైందండి. ఈ మిగతా కాయిన్లు అనేవి ఏంటంటే నార్మల్. దీనిలో నైన్టీన్ ఎయిటీ ఫోర్ స్టార్ ఒకటే వాల్యుబుల్ అనమాట. ఇక్కడ చూసినట్లయితే మీకు క్లారిటీ కనిపిస్తుంది నైన్టీన్ ఎయిటీ ఫోర్. ఈ నైన్టీన్ ఎయిటీ ఫోర్ కింద మనకి స్టార్ గుర్తు ఉండాలండి. ఈ స్టార్ గుర్తుంటే దాన్ని మనం హైదరాబాద్ మింట్ కాయిన్ అంటాం. ఈ కాయిన్లలో మనకి ఒక స్టార్ కాయిన్ మాత్రమే విలువైంది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. మిగతావన్నీ కూడా కామన్ కాయిన్లు అండి. మిగతావన్నీ కూడా కామన్ కాయిన్లు. ఈ స్టార్ గుర్తున్న హైదరాబాద్ మింట్ కాయిన్ మాత్రమే విలువైంది. మీ ఎవరి దగ్గరైనా నైన్టీన్ ఎయిటీ ఫోర్ స్టార్ కాయిన్లు ఉంటే ఫోటోలు పెట్టండి. Okay, thank you friends.